హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పాపం పంచకట్టడానికి విహారి మాత్రం నానా యాత పడుతూ ఉంటారు. అసలు ఆడటానికి క్రికెట్ బ్యాట్ ఇచ్చినట్టు ఉంది. ఇక ఇంట్లో ఉంటాను తాతయ్య ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు, ఇది మాత్రం నాకు కట్టడం రావట్లేదని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటాడు విహారి. కట్టేసుకోండి ఎలాగలా అని చెప్పేసి అంటుండగా ఈలోపు ఆదికేశవులు త్వరగా రాండి బాబు, వస్తున్నా నాన్న అని చెప్పేసి అంటుండగా ఇక నేను పంచ కట్టడం నాకు రాదు కానీ ఒకటి అడుగుతా. ఏంటి? అదేదో నువ్వే కట్టచ్చు కదా. ఏంటి నేనా? అదేంటి అలా సిగ్గుపడుతున్నావు, పడాల్సింది నేను కదా. ఇదంతా కాదు కానీ త్వరగా వచ్చేసి నువ్వే ఇక ఈ పంచకట్టు అని చెప్పేసి విహారి అంటదా అని చెప్పేసి లక్ష్మి అంటుండగా ఆ పెద్దవాడ ఆచారం గ్రహచారం అని చెప్పేసి అంటుంది కదా. ఇక నేను ఒకటి చిరకు చెప్తున్నా, ఏంటది? నువ్వు కళ్ళు మూసుకొనే పంచకట్టాలి. ఏంటి కళ్ళు మూసుకోనా, అదెలా అని చెప్పేసి లక్ష్మి అంటే నాకు తెలియదు అని చెప్పేసి వెంటనే లక్ష్మి అలా కళ్ళు మూసుకొని ఇక పంచకడుతుండగా ఏ జాగ్రత్త జాగ్రత్త కితకితలు ఉన్నాయి అని చెప్పేసి అంటుండగా ఈలోపు ఆదికేశవులు అల్లుడు అయిందా? అయితుంది మామయ్య అని చెప్పేసి విహారి అంటూ ఉన్న లక్ష్మి త్వరగా కానీ కనకమ్మ లక్ష్మి, ఇక కళ్ళు మూసుకొని ఎలా కట్టాలి, నిజం చెప్పు, నీకు నిజంగా పంచగట్టడం వచ్చా అని చెప్పేసి ఈ విధంగా లక్ష్మిని అడుగుతూ ఉంటాడు విహారి. కదలకుండా కుదురుగా ఉండండి, అప్పుడు నేను పంచ కడతాను, సరే ట్రై చేస్తానని చెప్పేసి ఈలోపు లక్ష్మి పంచ కట్టేస్తుంది. అలా కళ్ళు మూసుకొని విహారికి పంచ కట్టుకుని బయటకు వచ్చేసరికి ఆదికేశవులు చూసి అల్లుడు గారు అదిరిపోయింది అనుకోండి, రండి పూజ దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి ఆదికేశవులండి అల్లుడు గారు అని చెప్పేసి వెంటనే అమ్మవారి దగ్గర పీటలు వేసి పీటల మీద ఆలు మగల్ని అదే లక్ష్మి విహాన్ని కూర్చోబెడతారు. కూర్చున్న తర్వాత అప్పుడు ఆదికేశవులు అల్లుడు గారు మీ చేత్తో కుంకుమ తీసుకొని ఇక లక్ష్మికి నుదుటిన పెట్టండి అని చెప్పేసి అన్న తర్వాత విహారి కుంకుమ తీసుకొని లక్ష్మి నుదుటిన కుంకుమ పెట్టేసి అల్లుడు గారు పాపిట్లో కూడా బొట్టు పెట్టేసండి అని చెప్పేసి అంటుండగా విహారి లక్ష్మి వైపు చూస్తుండగా బామ్మ ఏంటి మనవడా పాపిట్లో బొట్టు పెట్టడానికి ఇంతలా ఆలోచిస్తున్నావేంటి అని చెప్పేసి బామ్మ అడుగు ఆలోచిస్తుంటావేంటి అల్లుడు గారు పెట్టండి అని చెప్పేసి అన్న తర్వాత విహారి వెంటనే పాపెట్లో బొట్టు పెట్టిన తర్వాత ఆడదానికి నుదుటిన బొట్టు ఇక పాపెట్లో బొట్టు నిదర్శనం అని చెప్పేసి బామ్మ చెప్తూ ఉంటుంది. ప్రతిరోజు నీ భర్త చేత ఇలాగే పాపెట్లో బొట్టు పెట్టించుకొని చెప్పేసి బామ్మ చెప్తూ ఉంటుంది. భర్త కాళ్ళకు రోజు అలా దండం పెట్టుకున్న తర్వాతే అప్పుడే ఇక భార్య భర్తల బంధం 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది అని చెప్పేసి బామ్మ చెప్తూ ఉంటుంది. లోపు లక్ష్మి పూజ చేస్తుంది. పూజ చేసి ఆరతిచ్చి తన మంగళసూత్రానికి అలా బొట్టు పెట్టుకుంటుంది. అందరికీ హారతిచ్చిన తర్వాత లక్ష్మి పాట పాడుతుండగా విహారి చూస్తాడు. అందరికీ హారతిచ్చిన తర్వాత బామ్మ ఈ విధంగా అంటుంది, ఇక లక్ష్మి నీ భర్తకి కాళ్ళకు దండం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకో అని చెప్పేసి బామ్మ చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి బామ్మ అన్న తర్వాత లక్ష్మి వెంటనే విహారి కాళ్ళ మీద ఆశీర్వాదం తీసుకొని అప్పుడు అక్షంతలు విహారి వేస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం అంబిక వాళ్ళు ఇక ఆదికేశవ వాళ్ళ ఇంటికి వస్తూ భోజనాలకు ఏర్పాట్లు చేసిన తర్వాత అరిటాకులో ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది కదా. విహారి దాన్ని చూసి ఆశ్చర్యపోయి, మామయ్య గారు ఇది అరిటాక అంతరిక్షమా, ఎన్ని పెట్టారు ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు విహారి ఆదికేశవులు. ఇప్పుడు ఆదికేశవులు నవ్వుతూ, మా గోదావరిలో అభిమానం ఇలాగే ఉంటుంది అల్లుడు గారు, అభిమానం మాత్రం ఆకాశమంతా లెవెల్లో ఉంది అని చెప్పేసి ఈ విధంగా విహారి అంటాడు. మీరు రాండి అల్లుడు గారు కూర్చోండి అని చెప్పేసి అలా ఇస్తరాకుల మీద కూర్చోబెడతాడు కదా. ఏం ఆలోచిస్తున్నావు అల్లుడు గారు, ఇక త్వరగా వేడి చల్లర ముందే అన్నీ తినేసేయాలని చెప్పేసి ఆదికేశవులు చెప్తూ భోజనం చేస్తుండగా అప్పుడు వెంటనే బామ ఆగు మనవడా, అలా ఎలా తినేస్తావు, మొదటి ముద్ద భర్త భార్యతో పంచుకోవాలని చెప్పేసి చెప్తూ లక్ష్మి వైపు చూస్తూ బామ్మతో ఇది కూడా ఆచారం అండి అని చెప్పేసి విహారి అంటుండగా, అబ్బో మనవడు మాత్రం తెలివి కల్లోడే, ఇలా అనగానే అలా పట్టేశాడు అని చెప్పేసి బామ్మ గారు పుట్టింటికి వచ్చిన ప్రతి కూతుర్ని అల్లుడిని కూతుర్ని ఇలా కూర్చోబెట్టి ఒకరికొకరు తినిపించుకోవడం మన ఆచారం. అమ్మో ఇంకా ఇక్కడ ఎన్ని ఆచారాలు ఉన్నాయో ఏంటో, ఇంకా ఆలోచిస్తావేంటి బాబు, కనకం వచ్చి కూర్చోవే అని చెప్పేసి బామ్మ ఇంకేం చూస్తున్నారు తినిపించు అని చెప్పేసి విహారి లక్ష్మికి, లక్ష్మి విహారికి ఒకరికొకరు తినబెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆదికేశవులు ఇక అందరు కలిసి చాలా సంతోషంగా చూస్తుంటారు. ఇక తినండి అని చెప్పేసి బామ్మ ఇద్దరికి చెప్తూ ఉంటుంది. ఇక అందరి ప్రేమలను విహారి చాలా సంతోషంగా అనుభవిస్తూ ఉంటారు. అందరూ ప్రేమతో అలా ముద్ద పెడుతూ ఉంటారు. ఇక మరోవైపేమో శాస్త్ర మాత్రం ఆదికేశవుల దగ్గరికి చీరల కోసం వస్తుండగా ఎదురు పడుతూ ఉంటుంది జోగుల. శాస్త్ర కారుకు ఎదురు పడుతుంది జోగమ్మ. ఒక్కసారిగా సహస్ర కారు నుంచి దిగి కళ్ళు నెత్తిలో పెట్టుకొని నడుస్తున్నావని చెప్పేసి జోగమ్మను తిడుతూ ఉంటే, ఏమన్నా మీ తాతగారు కట్టించింది అనుకుంటున్నావా, కారు వస్తుంటే కనిపించట్లేదని చెప్పేసి జోగమ్మను అంటూ ఉంటుంది నానా మాట. ఇక పక్కన కూడా వచ్చేది కూడా కనిపించట్లేదా అని చెప్పేసి అంటుండగా, నీ కళ్ళతో జాగ్రత్తగా చూడాల్సింది ప్రపంచం తల్లి అని చెప్పేసి జోగమ్మ, కళ్ళ కనిపించింది నీ మనసుతో చూడాల్సింది నువ్వు తల్లి అని చెప్పేసి జోగమ్మ చెప్తూ ఉన్న పిచ్చ నోటికొచ్చినట్టు వాగుతున్నావు అని చెప్పేసి అంటుండగా అప్పుడు వసుధ సహస్ర సోదు చెప్పే వాళ్ళతో అలా ఇష్టం ఉన్నట్టు మాట్లాడకూడదు అని చెప్పేసి అంటూ, ఇప్పుడు ఏం చేయమంటావు పిన్ని, ఇప్పుడు చూసిన లైవ్లో డిక్షనరీ అన్నీ ఇక చేసుకొని చూడమంటావే ఏంటి అని చెప్పేసి సహస్ర అంటే మాటల్లో అంతర్లీనంగా ఏదో ఒక అర్థం ఉంటుంది, ఇక అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి యమున మీరొకడు ప్రతి దాంట్లో దూరకపై అనవసరమైన సలహాలు ఇస్తూ ఉంటారని చెప్పేసి యమునను అంటుంది. సహస్రలో పాడైపోయే తాళి కోసం ఉరకలు వేస్తున్న కాబోయే వాడితో ఏడడుగులు వేయాలని చెప్పేసి కలలు కంటూ కలలు కలలుగానే మిగిలిపోతాయో ఇక శిలా రాతలను రాసినట్టుగా జరిగిపోతాయో అని చెప్పేసి సోదమ్మ చెప్తూనే పద్మాక్షి, ఏయ్ నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు, నా కూతురు పెళ్లి గురించి మాట్లాడుతున్నావా అని చెప్పేసి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. తలిచేది ఒకటి తల్లి, ఆ దైవం తలిచేటి మరొకటి తల్లి. కూతురు అందుకోవాలనుకున్న తీరం అందుబాటులోనే ఉన్నట్టుగా కనిపిస్తుంది. లోనే అడుగడుగు దూరం అవుతూ ఉంది. నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? నా కూతురికి పెళ్లి కాదనుకుంటున్నావా? కాబోయేవాడు సొంతం కాదని చెప్తున్నావా? అసరా అమ్మా, ఇలాంటి వాళ్ళు డబ్బు కోసమని అలాంటి తిక్క తిక్క మాట్లాడుతూ ఉంటారని చెప్పేసి అంటూ పడేస్తే నోరు మూసుకొని పోతారు. అమ్మ పైసలు కదా ఇస్తానులే అని చెప్పేసి అంటుండగా పైసలు విసిరి కొడితే పరమాత్మలు లీలరు మారమ్మ, నుదుటిన రాత మారదమ్మా అని చెప్పేసి సోదమ్మ చెప్తూ ఈ మాటలు అవివేకమ్మ అని చెప్పేసి సోదమ్మ అంటుండగా అంబిక, ఏ కారుకు అడ్డం పడింది కాకుండా కాకమ్మ కబుర్లు చెప్తున్నావు అని చెప్పేసి అంబిక కలిసి కనాల్సిన వయసులో కూడా పెళ్లి కాకుండా ఉన్నావు తల్లి అని చెప్పేసి అంబిక గుట్టు బయట పెడుతుంది. పెళ్లి గురించి ఆలోచించు తల్లి అని చెప్పేసి అన్న తర్వాత వసుధ, మా చెల్లికి పెళ్లి కాలేదని నీకెలా తెలుసు అని చెప్పేసి వసుధ అడుగుతా. మెడలో తాళి లేదు, కాళ్ళకు మొట్టలు లేవు, ఆ మాత్రం తెలియదా నాకు పెళ్లి కాలేదని తెలుసుకోవడానికి? పెళ్లి కాలేదనే విషయం ప్రపంచానికి తెలుసు తల్లి, కానీ నీ మనసులో దాచుకున్న విషయం ప్రపంచానికి తెలుస్తుంది తల్లి. అంబిక ఇదేంటి ట్రప్ తప్పుతుంది, నా పర్సనల్ విషయంలోకి దూరుతుంది అని చెప్పేసి అంబిక ఆలోచిస్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు, ఏం అర్థం కావట్లేదని చెప్పేసి పద్మాక్షి అంటుండగా ఆ సోదిది తిక్క తిక్క మాట్లాడుతుందక్క, నాలుగు డబ్బులు ఇచ్చి పంపించండి అని చెప్పేసి అంబిక ముందు ఇక్కడ నుంచి పోతావా లేదని చెప్పేసి అంటుండగా అప్పుడు సోదమ్మ, నీ కోపమే నీకు శత్రువు అవుతుందమ్మ, పెళ్లికే నీ కోపమే విజ్ఞానం అవుతుంది, నా పెళ్లి గురించే నెగిటివ్గా మాట్లాడతావా, నా పెళ్లికి నీకు పర్సనల్గా ఒక కార్డు పంపిస్తా అని చెప్పేసి సహస్ర కళ్ళప్పలిచ్చి చూసి కడుపు నిండా భోజనం చేసి వెళ్తూ గాని పోదాం అని చెప్పేసి సహస్ర వాళ్ళు ఆదికేశవ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం నా వల్ల కాదండి అని చెప్పేసి ఇస్తరాకు మలుతుండగా ఇస్తరాకు మలవకు, ఇక భర్త తిన్న ఇస్తరాకులో భార్య తినాలి అని చెప్పేసి బామ్మ, అదేంటికండి కనకమహాలక్ష్మికి వేరే ఇస్తరాకు వచ్చి పెట్టచ్చు కదా, ఇది ఆచారం బాబు, ఇక మీ ఊళ్ళో ఇవన్నీ చేయరు కదా బాబు అని చెప్పేసి బామ్మ, ఇక్కడ 4 రోజులైనా మా ఆచారం పాటించండి బాబు అని చెప్పేసి బామ్మ అంటుడా, మా ఇద్దరికి జరిగింది అబద్ధం పెళ్ళని నీకు తెలుసు, ఇద్దరిని ఇక్కడ తీసుకొచ్చి ఎందుకు ఇంత పరీక్ష పెడుతున్నావు అని చెప్పేసి విహారి మనసులో అనుకుంటూ ఉంటే దృష్టిలో భార్యాభర్తలమైన మానసికంగా అయితే మేము భార్యాభర్తలం కాము. అదేంటి అలా చూస్తున్నావు, వచ్చి కూర్చో అని చెప్పేసి బామ్మ కనకాన్ని పిలుస్తుంది. ఒకే ఇస్తరాకులో తినబోతున్న లక్ష్మి విహారి.